Hello hi friends, welcome back to our channel Praveena talking lakhs. ఈ వీడియో అయితే మా పాప పుట్టు వెంట్రుకలు తీసిన వీడియో. ఇప్పటి నుండి వీడియోస్ అయితే డైలీ వైజ్ వస్తాయి. ఇదైతే మా కట్నాలు పెట్టడానికి అయితే బట్టలు తీసుకున్నాం, అయితే సర్దుకుంటున్నాం ముందు రోజు. ఇక్కడైతే ముందు రోజు ప్రిపేర్ చేసుకుంటున్నాం. గిన్నెలు అవి ఇవి అయితే సెట్ చేసుకోవాలి కదా, అవన్నీ అయితే ప్రిపేర్ చేసుకొని మార్నింగ్ వెళ్ళాలి అని ముందు రోజు అయితే మెహందీ పెట్టుకున్నా, పిక్ మంచిగా ఉందని చెప్పేసి యాడ్ చేసినాం. ఇక్కడ అయితే చుట్టాలందరూ వచ్చారు. ముందు రోజు అయితే బాగా మంచిగా ఉండే ఎంజాయ్గా. ఫైనల్గా అయితే అక్కడికి పోయినాం. వెళ్ళేటప్పుడు దారిలో అయితే తీయలేదు, ఎందుకంటే పాప నా చేతుల్లో ఉండే తీయడానికి వీలు కాలేదు వీడియో. మండే రోజు శివుని దగ్గర మండే రోజు కదా, పెంబట్ల కోనపూర్ జగిత్యాల దగ్గర ఉండే వాళ్ళకైతే కంపల్సరీ అందరికి తెలుస్తుంది. ఇదైతే శివరాత్రికి అయితే పెద్ద ఫేమస్ టెంపుల్, శివుని టెంపుల్, పెద్ద ఉంటుంది టెంపుల్ కూడా. ఇక్కడైతే పాప వెంట్రుకలు నైన్ థర్టీకి తీయాలని చెప్పారు. నైన్ థర్టీ లోపు అయితే మేము రీచ్ అయినాం. కాకపోతే ఆ రోజు మండే కాబట్టి పెద్ద లైన్గా ఉండే, కొంచెం లేట్ అయితే అయింది. ఇక్కడైతే పాప పుట్టు వెంట్రుకలకి మేనమామ చేసిండు. మేనమామ అంటే మా అన్నయ్య తీసిండు. ఇంకా గుళ్ళో టెంపుల్లో కోడిలాగే ఉంటుంది కదా, కోడిలాగే కట్టేసినాం. నెక్స్ట్ పాపకి స్నానం పోసి వెంట్రుకలు తీసి అవన్నీ వీడియోస్ అయితే కొన్ని కొన్ని అయితే వీడియోస్ రాలేవు. ఇక్కడైతే ఓడిబియ్యం పోస్తున్నారు. వెంట్రుకలు తీస్తే ఓడిబియ్యం పోస్తారు కదా, పాపకి నాకు మా హస్బెండ్కి అయితే బట్టలు పెట్టిర్రు అమ్మ వాళ్ళు. ఇక్కడైతే పాపకి డ్రెస్సుల మీద డ్రెస్సులు చేంజ్ చేస్తే ఆమె అయితే మొత్తం విసుక్కుంటుంది. ఫైనల్గా అయితే ఇది వెంట్రుకలు తీసినాం మండే రోజు. ఇక్కడైతే పాప ఎత్తు బెల్లం పంచి పెట్టినాం. బెల్లము అని అంటే బంగారం అని అంటాం కదా, బంగారం అయితే పంచి పెట్టినాం అందరికీ. ఇక్కడ స్వాములు కూడా ఉండే, స్వాములకు కూడా ఇచ్చినాం అందరికీ. ఇది ఫ్రెండ్స్ పాపకైతే ఫైవ్ మంత్స్ పడ్డాయి కాబట్టి వెంట్రుకలు అయితే తీసినాం. ఎందుకంటే మాకు మొక్కులు బాగా ఉన్నాయి, అందుకని వెంట్రుకలు అయితే తొందరగా కంప్లీట్ చేసేసినాం. ఇది కోడిలాగే, ఇది మొక్కు అన్నట్టు, ఇది మొక్కుకు మొక్కుకొని కోడిలాగా అయితే కట్టేసినాం. ఐదు రౌండ్లు, నెక్స్ట్ మూడు రౌండ్లు అయితే తిరిగినాం. ఇక్కడైతే నేను, మా హస్బెండ్, మా అన్నయ్య, మా హస్బెండ్ వాళ్ళ నానమ్మ, వాళ్ళ మేనా మేనత్త మేమందరం అయితే తిరిగినాం. మా పాప అయితే ఆ తాడైతే మంచిగా చేతితోటి పట్టుకుంది. అందరైతే ఆశ్చర్యపోయారు, మంచిగా పట్టుకుంది అని చెప్పి. ఇక్కడ ఫైనల్గా అయితే ఒడిబియ్యం పోసిన చీర కట్టుకోవాలని అయితే కట్టుకున్నా. లాస్ట్లో ఒక క్లిప్ యాడ్ చేసిన. ఇక్కడైతే అందరు భోజనాలు చేసి అయితే భోజనాలు చేసిర్రు. భోజనాలు చేసి అయితే మంచిగా తిరంగా కూర్చొని అయితే మాట్లాడుకుంటున్నారు అందరూ. ఇది దుబ్బరాజన్న టెంపుల్, పెంబట్ల కోనపూర్, మస్తు ఫేమస్ ఉంటుంది శివుని దగ్గర. అందరైతే తిన్నారు, ఫైనల్గా కూర్చున్నారు, ఇంటికి వెళ్ళిపోవడమే, అన్నీ అయిపోయినాయి. నెక్స్ట్ మళ్ళీ పాపకి దిగ్గొరిగియ్యడం అన్నమాట. ఇవి మండే రోజు అయితే బుధవారం రోజు దిగ్గొరిగియ్యాలి అంటే మా అత్తమ్మ వాళ్ళ ఇంట్లో అయితే చేసినాం. దిగ్గొరిగిచ్చడం అంటే పూర్తి మొత్తం వెంట్రుకలు తీసేసి పసుపు నూనె పెట్టి చేస్తారు కదా. పాప అయితే కొంచెం కూడా ఏడవలే, అందరు అయితే మంచిగా బగింత కూడా ఏడుస్తలేదు అని చెప్పి అందరు మెచ్చుకున్నారు. మంచిగా అసలు ఏడవనే ఏడవలేదు, మంచిగా వాళ్ళ డాడీ దగ్గర కూర్చొని అయితే మంచిగా వెంట్రుకలు తీసుకుంది. ఫైనల్గా అయితే ఇది బాగుంది కదా పాప, పాపకైతే మంచి బ్లెస్సింగ్స్ ఇవ్వండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ కూడా చేయండి ఫ్రెండ్స్. Bye friends.